తాజాగా తన ఇన్స్టాగ్రామ్లో ఓ వీడియోను షేర్ చేసిన రేణు దేశాయ్, మోడ్రన్ మెడిసిన్ నా శరీరాన్ని భౌతికంగా బ్రతికించగలుగుతున్నాయి. బతకడానికి కావాల్సిన ధైర్యాన్ని సంపాదించడం చాలా కష్టం అంటూ సెలైన్ ఎక్కుతున్న వీడియోను ఇన్స్టా స్టోరీలో షేర్ చేసింది రేణు దేశాయ్. గత ఏడాది తన ఆరోగ్యం గురించి చెప్తూ ఓ సుదీర్ఘ పోస్టు చేసింది. నేను కొన్నేళ్లుగా హార్ట్, ఇతర ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నాను. కొన్నిసార్లు నా శరీరాన్ని అర్థం చేసుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. నేను ఈ విషయాన్ని షేర్ చేయడానికి ప్రధాన కారణం నాలా ఆరోగ్య సమస్యలతో పోరాడుతున్న చాలా మందికి మనోధైర్యం నింపాలని. ఆత్మవిశ్వాసం ఉంటే ఎలాంటి సమస్యనైనా ఎదిరించవచ్చు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా జీవితంపై ఆశ కోల్పోకండి. ఈ ప్రపంచం మన కోసం కొన్ని స్వీట్ ప్లాన్స్ దాచి ఉంచుతుంది. కాబట్టి నవ్వండి, దూకండి, ఎగరండి. నేను సాధారణ జీవితంలోకి తిరిగి రావాలని, వస్తానని కోరుకుంటూ రాసుకొచ్చింది రేణు దేశాయ్. రెండు వేల తొమ్మిదిలో రోని రేణు దేశాయ్, పవన్ కళ్యాణ్ పెళ్లి చేసుకున్నారు. అప్పటికే దాదాపు ఆరేళ్లు ఈ ఇద్దరు లివ్ ఇన్ రిలేషన్లో ఉన్నారు. పవన్ కళ్యాణ్, రేణు దేశాయ్లకు అకీరా నందన్, ఆద్య, ఓ అబ్బాయి, ఓ అమ్మాయి ఉన్నారు. అయితే ఈ ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత రేణు దేశాయ్కి రెండు వేల పన్నెండులో విడాకులిచ్చారు పవన్ కళ్యాణ్ గారు. విడాకుల కంటే ముందే పవన్ కళ్యాణ్ మూడో భార్య అన్నా లెజినేవాతో సంబంధం పెట్టుకొని ఓ బిడ్డను కూడా కన్నట్టు రేణు దేశాయ్ ఓ సందర్భంగా బయటపెట్టింది. ఆ వ్యాఖ్యల కారణంగా రేణు దేశాయ్ని తిడుతూ కామెంట్లు పోస్టులు చేశారు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు. కొన్ని రోజుల క్రితం ఇద్దరు కూతుళ్లతో కలిసి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకున్నారు పవన్ కళ్యాణ్. ఈ సమయంలో పెద్ద కూతురు ఆద్యతో సమానంగా చిన్న కూతురు పోలేనా ఉండడంతో రేణు దేశాయ్ది నిజమేనని తేలిపోయినట్టయింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్ అవుతుంది.